మరి అదే వంద మంది మగాళ్ళతో పెట్టుకోవచ్చు కానీ ఒక్క ఆడదాంతో పెట్టుకోకూడదు అంటారు ఊహో ఎగేసుకుని వెళ్ళావు ఇప్పుడు ఏమైంది అసలు అయినా పెళ్ళ మార్నింగ్ షోకి వెళ్తే తప్పేడు సడన్ గా ప్లేట్ మార్చావు నువ్వేగా నన్ను ఎంకరేజ్ చేసి థియేటర్ లో తోచావు ఇప్పుడు ఎలా మాట్లాడతావు ఏంటి నిన్ను బాగా పీకాక తెలిసింది ఆడాళ్ళు ఎంత పవర్ఫుల్ ప్రస్తుతానికి పీక్ అంత ముందు తెలీదా నీకు సారీ ఓకే ఏర్రా వీళ్ళు సారీ అన్న చెస్ట్ నువ్వు వస్తావని నాకు ముందే తెలుసు నీకోసం వెయిటింగ్ రైట్ ఫ్రీగా రేపు ఎక్కడరా ఇళ్ళో పోతుండ్రన్నా అన్నా వాళ్ళ పర్మనెంట్ ప్లేస్ కి ఇదే అన్నా మందు కొట్టడానికి తప్పకుండా ఇడకే వస్తారు ఇలా అలా క్లైమాక్స్ చూడండి ఇక్కడ నుంచి హెల్త్ లేదు వాళ్ళ వచ్చేవరకు ఖాళీగా ఉండడం ఎందుకన్నా చల్లడి బీరు తాగుదాం ఓకే ఏమన్నా ఈ వంకన ఫ్రీగా బీర్ లాగిద్దామనే ఛీ లేదనా ఇడ బీర్ మస్ట్ ఉంటది అంతేనా అ నన్ను టెంప్ చేస్తానావా చిచి అన్న జస్ట్ ఆ రెండు బీర్ వీడేంట్రా ఇక్కడే సెటిల్ అయిపోయినట్టున్నాడు అగ అన్న నోటిదు ఓపెన్ చేయ అన్న ఇప్పుడు ఓపెన్ అవుతా ఓపెన్ మాట ముందే ఇట్లా ఇట్లయితే నాకేం తెలుసా అన్న చెస్ట్ ఏంటి చాలాసేపటి నుంచి యూనెల్స్ ప్రాబ్లం అవునా ఎల్లేసి వస్తాను బయటికి వెళ్ళావంటి వాడు దుర్తో ఏంటన్నా లేడీస్ మీద అట్లా చిరాకు పడతావు నీకు మ్యాటర్ వీక్ అనుకుంటారు వీళ్ళిద్దరేంట్రా ఇంకా రాలేదు వస్తారనా ఈ బిర్యానీ టేస్ట్ గా ఉంది ముందే చెప్పిన కదన్నా ఓహో అందుకే నా వాళ్ళిద్దరు ఈ వారికి రోజు వస్తుంటారు అమృతం అమృతం మెల్లగా దాగన్న అమృతాన్ని బిర్యానీ రైంద్రాడి బీర్ లాగా టేస్ట్ గా లేదు బీర్ సేమ్ బీర్ అన్న అబద్ధం చెప్తున్నాడా అన్నా లేదన్న నేను చెప్పేది నిజం అన్నా ఒకటి ఆ అరే సుబ్బు బాలు వెంకు వీడు ఎవడో తాగి గొడవ చేస్తున్నాడు రండి వాళ్ళందరూ ఎవరు బాలు అన్నారు సార్ నీకు పరిశీలి చేయడానికి పిలుస్తున్నాడు అన్న ఆయన ఎవరు వస్తే నీకు ఏంటా నీకు చేస్తుంది కదా ఏంటి ఇక్కడికి వచ్చేసారు డబ్బుల కోసమేమో నమస్తే అండి ఏంటండి అదలా ఉన్నారు అబ్బే అదేం లేదండి మీకు ఇష్టం లేకపోతే చెప్పద్దులే మీకు రెంట్ కడితే ఉండటానికి ఇల్లుంది నాకు ఇల్లున్నా అందులో నాకు చోట లేదు అనాథ నేను అందరూ ఉన్న అనాథని సారీ పల్లెగారు నాకేం చెయ్యాలో అర్థం కావడం లేదు హ్యాపీగా పెళ్లి చేసుకోండి అప్పుడు మీకు ఈ బాధలను తొలిపోతాయి పెళ్ళా అవునండి మీకు మంచి అందం ఉంది దానికి తోడు జాబ్ ఉంది మీకు తప్పకుండా మంచి మొక్కడు వస్తాడండి అంత అదృష్టం నాకు మొహం కాపాడి ఎన్నో సార్లు అవసరాలు కాదుకుని తెలిపారు చెప్తే కొంచెం ఎక్కువగా ఉంటది నాకే గనక ఉద్యోగం ఉండుంటే మిమ్మల్ని మా ఇంటికి తీసుకెళ్ళి నా ఖర్చులతో మీకు పెళ్లి చేసేవానండి నా మీద మీకున్న అభిమానానికి అండి ఒక్క అభిమానం ఏంటండి మీరంటే ఇష్టం ప్రేమ కూడా ఉన్నాయి ఇద్దరం కష్టాల్లో ఉన్నాం కలిసి బతుకొచ్చు కదా ఎలాగూ మీ చేయిన్ ఇచ్చారు చేతి గాజులు కూడా ఇచ్చారు దాంతోపాటు మీ చిట్కన వేలు కూడా ఇస్తే థ్యాంక్స్ పల్లవి ఈ నెల అద్దే ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్ గా అద్దెస్తాం కానీ మా ఆయనకి చెప్పకండాకా నాకు తెలుసమ్మా అందుకే మీ ఆయన కనబడ్డ ప్రతిసారి అద్దె అడుగుతూనే ఉంటాను సరే నీకు డబ్బెలా వస్తుందమ్మా ఇష్టపడి మోజీతో కట్టుకున్న మొగుడి మిషన్ పనిచేయట్లేదు అందుకే కుట్టుకునే మిషిన్ నమ్ముకున్నాను వస్తానక్క

చాలా థ్యాంక్స్ అండి మీ ఇల్లు చాలా బాగుంది మీ మంచితనం ఇంకా బాగుంది ఆ అడ్వాన్స్ ఎక్కడికి పోతుందమ్మా ముంచు సార్ కొత్తగా పెళ్ళైంది కదా ముందు ఇంటికి కావాల్సిన సామాన్లు కొనుక్కోండి మీదెంత విశాల హృదయం అండి వస్తానమ్మా అలాగే ఇది హాల్ అది బెడ్రూమ్ పదా